ఇండియా vs ఇంగ్లాండ్ ఈ రోజు అయితే మ్యాచ్ చూడడానికి ఫస్ట్ టైం స్టేడియంకి వచ్చాం. స్టేడియం ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుంది ఏంటి అనేది ఈ వీడియోలో చూద్దాం. ఎక్స్పీరియన్స్ రావడానికి ముందు అయితే మనకి ఫీల్ రావాలి కదా, అందుకని చెప్పి ముందు టీ షర్ట్లు కొనేసుకున్నాం, క్యాప్స్, అలాగే పెయింటింగ్ కూడా వేయించుకున్నాం ఇండియన్ ఫ్లాగ్ది. టీ షర్ట్ ఫ్లాగ్ ఇలా కలర్ వేయించుకున్న తర్వాత ఆ ఫీల్ ఉంటుంది తప్ప నెక్స్ట్ లెవెల్ అనుకోండి. స్టేడియం నిండా అయితే జామర్స్ ఉంటాయి, మీకు అసలు సిగ్నలే రాదు. సిగ్నల్ వచ్చినా చాలా వీక్గా ఉండిద్ది, ఇంటర్నెట్ పనిచేయదు. చెకింగ్ అయిపోగానే అసలు పరిగెత్తామబ్బా, మామూలుగా పరిగెత్తలేదు. పైకి వెళ్ళి ఫస్ట్ అసలు స్టేడియం ఎలా ఉంటుందో చూద్దాం చూద్దాం అన్న ఆత్రంతో పరిగెత్తాం. ఫైనల్గా స్టేడియం అయితే చూసేసాం. స్టేడియం ఈ రోజు అయితే ఫుల్గా ఉంది, ఒక సైడ్ మాత్రమే ఎంప్టీగా ఉంది. ప్లేయర్స్ అందరూ దూరం నుండి కనిపిస్తున్నారు. వాళ్ళు అసలు ఎవరు ఆడుతున్నారు ఏంటి అన్నది చూడాలి అంటే అక్కడ బోర్డులో చూసుకోవడమే తప్ప మామూలుగా ప్లేయర్స్ అయితే కనిపించలేదు. నాలాగే స్టేడియంకి ఫస్ట్ టైం వెళ్ళిన వాళ్ళు అయితే బాగా ఎక్సైట్ అవుతారు. డే 2లో జైస్వాల్ 200 డబుల్ సెంచరీ కొట్టారు కదా, ఆ టైంలో అయితే అసలు గూస్ బంప్స్ అనుకోండి. లైవ్లో చూడడం అసలు నెక్స్ట్ లెవెల్, ఆ ఫీలే వేరు. అసలు అరుపులతో స్టేడియం అయితే దద్దరిల్లిపోయింది అనుకోండి. మ్యాచెస్ మధ్యలో కొన్ని స్లోగన్స్ ఇలా కనిపిస్తూ ఉంటాయి కదా, టీ షర్ట్లు వేసుకొని ఒక్కొక్క ఆల్ఫాబెట్ అని చెప్పి, cancer is curable if detected earlier, అదైతే లైవ్లో చూసాను. ఇక మధ్యలో అయితే మనకి ఐస్ క్రీమ్స్, కూల్ డ్రింక్స్ ఇలా తెచ్చి అమ్ముతూ ఉంటారు. నార్మల్గా కూల్ డ్రింక్ కాస్ట్ బయట ఎంత ఉండిద్దో దానికంటే కొద్దిగా ఎక్కువ ఉండిద్ది. మనకి టాప్ ఆఫ్ the ఫ్లోర్లో అయితే వీళ్ళు స్నాక్స్, బిర్యానీస్ అవన్నీ అవైలబుల్ ఉన్నాయి. వాటి కాస్ట్ వచ్చేసి ఇది. మనకి స్టేడియంలో అయితే ఫ్రీగా ఓన్లీ వాటర్ అయితే అవైలబుల్ ఉంటుంది, కావాలంటే వెళ్ళి తాగొచ్చు. పక్కన ఒక ఇంగ్లాండ్ అతను కూర్చొని ఉంటే ఆయన బైనోకులర్స్ తీసుకొని చూస్తూ ఉన్నాను. ఆ బైనోకులర్స్లో ఎంత క్లియర్గా కనిపించిందంటే ఫస్ట్ టైం ప్లేయర్ ఫేసెస్ అయితే బైనోకులర్స్లో క్లియర్గా చూశాను నేనైతే.
100 100.
మనం మ్యాచ్ చూడడానికి వెళ్ళేటప్పుడు ఫస్ట్గా కావాల్సిన ఎక్విప్మెంట్ ఏదైనా ఉంది అంటే అది బైనోకులర్స్, ఖచ్చితంగా తీసుకెళ్ళండి. Last time India versus England test series జరిగినప్పుడు వేసుకున్న టీషర్ట్ అనుకుంటా, అది ఇప్పుడు వేసుకుని వచ్చాడు మ్యాచ్కి. బుమ్రా బ్యాటింగ్ వస్తున్న టైంలో స్టేడియం ఎలా ఉందో చూడండి. ఇండియా బ్యాటింగ్ అయితే అయిపోయింది, కొద్దిగా బ్రేక్ తీసుకొని ఇప్పుడు బౌలింగ్ స్టార్ట్ అవుతుంది.
అయిపోయింది మ్యాచ్. ఇండియా 396కి ఆల్అవుట్ అయిపోయింది. ఇప్పుడు కాసేపు స్టేడియంలో కొద్దిగా ప్రాక్టీస్ చేస్తున్నారు, ఆ తర్వాత మళ్ళీ మ్యాచ్ స్టార్ట్ అయిపోతుంది.
స్టేడియం నిండా ఫుల్ కెమెరాస్ ఉంటాయి. మా వైపు ఒక నాలుగు, అటువైపు ఒక నాలుగు, అలాగే స్పైడర్ కెమెరా, అలా చాలా రకాల కెమెరాస్ లైవ్లో రికార్డ్ చేస్తూ ఉంటారు. అందుకే టీవీలో ఒక షాట్ని డిఫరెంట్ యాంగిల్స్లో చూపించగలరు. మనకి ఎంట్రన్స్లో అయితే ఇండియా vs ఇంగ్లాండ్ ఇలా చిన్న పిచ్ రెడీ చేసి ఉండిద్ది. అటువైపు కెప్టెన్ ఫోటో, ఇటువైపు కెప్టెన్ ఫోటో ఉండిద్ది. అలాగే స్టేడియం బయట ఇంగ్లాండ్ నుండి చాలా మంది విజిట్ చేయడానికి వచ్చారు. ఈ మ్యాచ్ కోసమే పర్టికులర్గా వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. ఈ స్టేడియంలో అయితే సీకే నాయుడు గారి విగ్రహం ఉంది బయట. కావాలంటే ఒకసారి పాజ్ చేసి మొత్తం చదవండి. ఇంగ్లాండ్ వాళ్ళు ఇప్పుడు గెంతులు వేస్తారు చూడండి. ఇంగ్లాండ్లో డ్రింకింగ్ అండ్ స్మోకింగ్ చాలా కామన్, అందుకే అనుకుంటా వీళ్ళు చాలామంది బయట ఇలా తాగుతా కనిపించారు. ఇక్కడ బీర్ అయితే చాలా స్ట్రాంగ్ ఉంది, బ్రిటిష్ ఎంపైర్ దొరుకుతుంది అని చెప్పి చెప్తా ఉన్నాడు. ఈయనైతే జ్యూస్ గ్లాస్లో బీర్ వేసుకొని మంచిగా ఎంజాయ్ చేస్తున్నాడు, మన వాళ్ళతో ముచ్చట్లేస్తా ఉన్నాడు. ఇదైతే సూపర్ ఎక్స్పీరియన్స్ అబ్బా నాకైతే. మీకు ఒకవేళ దగ్గరలో ఎక్కడన్నా స్టేడియం ఉండి మ్యాచ్ ఉంటే మాత్రం మిస్ కాకుండా వెళ్ళండి. నెక్స్ట్ వీడియోలో పెద్ద పానీపూరిలో సమోసా చాట్ వేసి తింటే ఎలా ఉంటుందో చూడండి.